హలో అండి అందరికీ, ఇక్కడ కనిపిస్తున్న ఈ టెంపుల్ అనేది అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము సోమవారం రోజు మంగళవారం రోజు వేములవాడ కొండగట్టుకు వెళ్ళాం రీసెంట్ టైంలో, అంటే మొన్ననే. సో ఆ రోజు వెళ్తే మాకు ఎలా ఉందనేది ఎక్స్పీరియన్స్ ఇందులో నేను చెప్తాను. పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని. నేను దాదాపుగా ఒక త్రీ వీక్స్ పైనే అవుతుంది వీడియోస్ అనేవి అప్లోడ్ చేయక, అప్పటి నుండి ఇదే మళ్ళీ అప్లోడ్ చేయడం వీడియో అనేది. సో నేను రో సోమవారం రోజు మా ఫ్యామిలీతో అందరం కలిసి వేములవాడ కొండగట్టుకు వెళ్ళాం. సోమవారం రోజు వెళ్తే ఎలా ఉంటుందో మీకు దాదాపుగా అందరికీ తెలిసిందే, వేములవాడలో ఎలా ఉంటుందో క్రౌడ్ అనేది. చాలా క్రౌడ్ ఉన్నారు. మాకు దాదాపుగా ఒక మూడు గంటలకు పైనే పట్టింది దర్శనం అనేది కంప్లీట్ అయ్యేసరికి. నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, సోమవారం రోజు ఎందుకు వెళ్ళడం, మంగళవారం రోజు వెళ్ళొచ్చు కదా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము లోపలికి వెళ్ళడానికి సెల్ ఫోన్స్ లాకర్లో మేము ఫోన్స్ అనేటివి పెట్టాం. కానీ దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ మంది దాదాపుగా ఫోన్స్ అనేటివి లోపలికి తెచ్చుకున్నారు. మేము లోపలికి వెళ్తే ఎక్కడైనా చెక్ చేస్తారా కావచ్చు అని మేము లాకర్లోనే పెట్టాం ఫోన్స్ అనేటివి. ఒక ఫోన్కి పది రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు వాళ్ళు అయితే. మేము లోపలనే పెట్టాం లాకర్లో ఫోన్లు అయితే. కానీ దాదాపుగా అందరూ తీసుకొని వచ్చారు. అదే ఏంటో మరి చెక్ చేస్తారనుకున్నాం, కానీ చెక్ చేయలేదు. సో సోమవారం రోజు అయితే ఇలా క్రౌడ్ ఉన్నారు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరిగితే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. సో తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం రోజు మళ్ళీ మేము కొండగట్టుకు వెళ్ళాం. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మంగళవారం రోజు మేము కొండగట్టుకు వెళ్తే అసలు అప్పుడు అక్కడ క్రౌడే లేరు. చాలా సింపుల్గా ఒక పది పదిహేను నిమిషాలలో అప్పుడు దర్శనం అనేది అయిపోయింది. కానీ నిన్న మాత్రం మంగళవారం రోజు నిన్న చాలా క్రౌడ్ ఉన్నారు. నాకు ఎందుకు అంతమంది ఉన్నారో అర్థం కాలేదు నాకైతే. ఎందుకంటే మనకి ఫస్ట్ తారీఖు రోజు హనుమాన్ జయంతి ఉంది కదా పెద్దది, అది కంప్లీట్ అయిన తర్వాత అసలు ఎవరు రారు కావచ్చు మంగళవారం రోజు. జస్ట్ నార్మల్గా ఒక వన్ అవర్లో మనకి దర్శనం అనేది అయిపోతుంది కావచ్చు అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే మాత్రం అలా లేదు, చాలా క్రౌడ్ ఉన్నారు. ఒకసారి మీకు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది కదా అసలు ఎంతమంది ఉన్నారు అనేది. చాలా క్రౌడ్ ఉన్నారు. ఆ వెహికల్స్, ఆ మనుషులు కానీ మీకు పూర్తిగా పెట్టాను వీడియో అనేది, ఇక్కడ నుంచి మంచిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అంతా తీసాను నేను వీడియో అనేది, అందుకే వీడియో అనేది కొంచెం పెద్దగా ఉంటుంది చూడమని చెప్పాను అందుకే. సో మాకు అసలు దర్శనం అవుతుందా కాదా అనేది మాకు చాలా డౌట్ ఉండేది. సో మేము పైకి వెళ్ళిన తర్వాత ఒక అనౌన్స్మెంట్ అనేది చేశారు. ఈ అనౌన్స్మెంట్ ఏంటంటే మీకు పది పదిహేను నిమిషాలలో ప్రత్యేక దర్శనం ఉంటుంది. ఆ ప్రత్యేక దర్శనం అనేది టికెట్లు అనేది మీకు టెంపుల్ వెనకాల ఇస్తున్నారు. పర్ పర్సన్కి మూడు వందల రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చేశారు. కానీ మూడు వందల రూపాయలు అంటే మరి టూ మచ్, అది చాలా పెద్ద అమౌంట్. అది మేము దాదాపుగా ఎనిమిది మంది ఉన్నాము కాబట్టి పెద్ద అమౌంట్ అవుతుంది. కానీ అసలు ఆ మూడు వందల రూపాయల టికెట్ల జోలికే వెళ్ళలేదు మేమైతే. నార్మల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా నార్మల్గా మీకు ఫ్రీ దర్శనానికి ఎలా ఉంటారో మీకు తెలిసిందే కదా. సో ఆ నార్మల్ దర్శనానికి వెళ్ళలేదు, అక్కడ మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళలేదు. అసలు మేము లైన్లోనే ఉండలేదు, ఎందుకంటే అంత మందిని చూసి మాకు వెళ్ళాలనిపించలేదని కాదు, కానీ మా ఫ్యామిలీలో ఒకరికి హెల్త్ బాగాలేదు, అందుకే మేము లైన్లో వెళ్ళలేదు. మూడు గంటలుగా నాలుగు గంటలైనా లైన్లో ఉండొచ్చు, కానీ కొంచెం మా ఫ్యామిలీలో హెల్త్ బాగోలేదు కాబట్టి ఒకరికి, అందుకే లైన్లో ఉండలేదు. ఆ మూడు వందల రూపాయల టికెట్ కూడా తీసుకోలేదు. కానీ మూడు వందల రూపాయల టికెట్ ఒక్కరికంటే మరి పెద్ద అమౌంట్, అది చాలా పెద్దగా తీసుకుంటున్నారు వాళ్ళు అయితే. సో ఇది ఈ వీడియో అన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరిగితే కూడా ఒకసారి కింద కామెంట్లో చెప్పండి. సో ఇది వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీకు ఒకసారి చెప్పండి. మన ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఇలాంటి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో అనేది ఒక చిన్న రిక్వెస్ట్. అది ఏంటంటే మనకి టెలిగ్రామ్ లింక్ ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో, అందులో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రాలో వచ్చే మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి కదా, చాలా తక్కువ రేటుకి, అవన్నీ ఆ టెలిగ్రామ్ లింక్లో పెడుతున్నాను. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది టెలిగ్రామ్ లింకు, జాయిన్ అవ్వండి.